గౌరి, నిన్ను మాత్రము తల్లి కావాలని పోయినాను.
అన్నయ్య
ఆ తల్లి చూడగా గృహములో కనిపించడం లేదు, ఎడిపోయింది కదా.
అన్నయ్య నేను మాత్రం
చెల్లెలా శ్రీ యాల గౌరి, చెల్లెలా శ్రీ యాల గౌరి, జనని ఎక్కడికే చెల్లెలా శ్రీ యాల గౌరి, చెల్లెలా శ్రీ యాల గౌరి, చెల్లెలా ఆ చెల్లెలా శ్రీ యాల గౌరి, జనని ఎక్కడికే చెల్లెలా శ్రీ యాల గౌరి. చెల్లెవలచు నిన్ను చేర కావలి నిన్ను చీతే చెల్లెలా శ్రీ యాల గౌరి, చెల్లెలా శ్రీ యాల గౌరి. ఈ గృహముల చూడగా మన తల్లి అయిన రేణుకా ఇల్లు లేదు, ఎటుపోయినది కదా.
అట్లా అన్నయ్య, అన్న నాకు ఏమీ తెలియదు పరశురామా, కన్న తల్లి జాడాలన్న పరశురామా. చిన్నగా నీ కొందనములు పరశురామా, పన్నుగా నన్ను కొట్టరాకు పరశురామా. అన్నయ్య,
చెల్లెల శ్రీయాల గౌరి,
అందునే ఉన్నాను నేను. అమ్మ జాడ మాత్రం నాకు తెలియదు అన్నయ్య,
నీవు ఈయనే కావాలన్నావు కానీ తల్లి జాడ తెలియదవి.
తెలియదు కదా.
తల్లిని ఎడాలించి నీవు, తల్లిని ఎడాలించి నీవు తెలియదను శోభలికేవే, తల్లిని ఎడాలించి నీవు. తెలియదను శోభలికేవే, తల్లిని ఎడాలించి నీవు. జడలు పట్టి
అన్నా ఓ పరశురామా, అన్నయ్య, అన్న నాకు ఏమి తెలియదు పరశురామా, నేను చిన్ని చెల్లెల నీ మొనైతి పరశురామా.
చెల్లెలా.
నన్ను బట్టి అడుగుటాకు పరశురామా, నీకు నాయమ్మ కాదు అన్న పరశురామా.
శ్రీ ఆలా గౌరే గౌరి,
నాకు తల్లి జాడ మాత్రం ఏం తెలిసింది
నీకు మాత్రము తల్లి జాడ ఏమి తెలియదని పలుకుతున్నావి.
తెలియదు.
ఒకల మాటలు నీవు జాడ నేర్చిన తానావే, యుగల మాటలు నీవు. ఏ యుగల
అన్నా, ఓ అన్నా, అన్నయ్య,
నిజాత్పరాల, నీవు తల్లి అంటే తల్లికి మించిన మాటలు నేర్చినావు కదా నీవు కూడా.
ఒగల మాట లేదా నన్న పరశురామా, నేను జగతిలో నా ఏమి చేసింది పరశురామా. కాలగ్రహం కావాలంటిని పరశురామా, నాకు తల్లి జాడ తెలియక పయగ పరశురామా. అన్నయ్య, ఒకల మాటలు అంటున్నావు, ఈ జగతిలో నేనేం చేసిన అన్నయ్య?
ఏ శ్రీయాల గౌరి, నీవు ఏమి తెలియనట్టు పలుకుతున్నావి. తోడా పుట్టిన చెల్లె మనసు, తోడా పుట్టిన చెల్లె మనసు వచ్చిదే ఇందాకానే, తోడా పుట్టిన చెల్లె మనసు.
ఏ తోడ తోడ పుట్టిన చెల్లె మనసు వచ్చింది ఇందాకనే, తోడ పుట్టిన చెల్లె మనసు
తొడబట్టిన
గడగడాను అనుకోసుంటూ గడగడాను అనుకోసుంటూ పలుకుచుంటి వేలానే తోడ పుట్టిన చెల్లె మనసు. ఏ చెల్లె శ్రీయాల గౌరి, నేను తోడ పుట్టిన చెల్లెవాడిని ఓడుతున్నాను కానీ లేకపోతే నీ ఈపి చిత్తపడి చేస్తున్నాను కదా.
తొడ పుట్టిన దాన్ని తొందర పడి కొట్టి పరశురామా. నేను తొడ పుట్టిన దాన్ని తొందర పడి కొట్టి పరశురామా. నీవు ఆడపిల్లని కొట్ట నయము కాదురా పరశురామా. అన్నయ్య, నన్ను మాత్రం కొట్టుట నీకు చాలా న్యాయము కాదు, నేను ఆడపిల్లని అన్నయ్య.
తోడ పుట్టిన చెల్లెని కొడితే మాత్రము నీకు పాపము తగులుతుంటున్నావేమి? శాపమిచ్చేటందుకు నీ సభకు ఎట్టుల వస్తే, శాపమిచ్చేటందుకు ఏ శాపమిచ్చేటందుకు నీ సభకు ఎట్టుల వస్తే, శాపమిచ్చేటందుకు కోపమచ్చే నీవు పలికితే పాపకారివి నీవేనే. కోపం
తొడబట్టిన చెల్లె మనసు తొడబుచ్చిన చెల్లె మనసు.
ఏ చెల్లెలా, నీకంటే ఎక్కువ పాపత్తున్నాయేమి? నీవు తల్లిని వెడలించి పాపం చేసింది నీవు, నేనాయమి?
ఏ దేశమెల్లెనోగా పరశురామ తల్లి, ఏ రాజా వేగెనోగా పరశురామ. పాపకారి పరశురాముడు పరశురామ నన్ను పట్టుకొట్టుతుండేనయ్యా పరశురామ.
అమ్మా అమ్మా చరణి, దీంతో మాత్రం నేను కూడా ఎగలేను. మా అమ్మ ఎక్కడ పోయిందోగా.
నువ్వు ఎక్కడ పోతున్నావు అమ్మ? రాలే అంట.
నీలో వాచేనా కన్నా తల్లి
తల్లి కన్నా తల్లి
నన్ను వాచి కాలి జంజీవే కన్నా తల్లి.
కన్నా తల్లి
ఏ పాపకారి పరిచారముడు నన్ను బట్టి కన్నా తల్లి.
మూడు గడిచే
వాడు కోపముతో వాడు కొట్టుచుండేనమ్మ కన్నా తల్లి.
కన్నా తల్లి
నేను ఈ భూమి లోపల బతకాజాలనమ్మా కన్నా తల్లి.
కన్నా తల్లి
ఎదరని ఎర్రము పెళ్ళి కళ్ళతో నీవింకా కన్నా తల్లి.
కన్నా తల్లి
అమ్మా చరణి, మాత్రం ఎక్కడ నుండి వెళ్ళిపోతున్నావు?
ఆహా చెల్లెలా శ్రీయాల గౌరి, నా ముద్దు చెల్లెలా, నా ముద్దు చెల్లెలా, నన్ను బాచి పోతావా గౌరీ వేగా. నా ముద్దు చెల్లెలా నన్ను బాసి పోతావా గౌరీ వేగా. ఆహా చెల్లెలా, నీవు నన్ను వాసి పోవుట న్యాయంబు కాదమ్మా గౌరీ వేగా. ఓ చెల్లెలా, ఇప్పటికే తల్లి దూరం అయిపోయినాది, నీవు కూడా వెళ్ళిపోతావా చెల్లెలా?
అన్నయ్య అన్నయ్య నాకెవరు అవనిలో
మైక్.
అన్నయ్య నాకెవరు అవనిలో దిక్కింకా పరిచేరామా.
అన్నయ్య
కన్నా తల్లి తొరకు కష్టాల పాలాయి పరిచేరామా.
అన్నయ్య,
ఓహో చెల్లెలా శ్రీయాల గౌరి,
నాకు మాత్రం ఇక్కడ దిక్కు ఎవరున్నాను అన్నయ్య, నువ్వు తప్ప.
అక్కడ తల్లి లేదు, ఇక్కడ నేను కొట్టి తిట్టుతున్నట్టునేమి. నా చెల్లె వినవమ్మ, నా చెల్లె వినవమ్మ, నా మాట గనవమ్మ గౌరీ వేగా. నేను తల్లి ఎచ్చటనున్నా, తల్లి ఎచ్చటనున్నా తగ తెచ్చి ఇత్తమ్మ గౌరీ వేగా.
తల్లి
ఓ చెల్లెలా శ్రీయాల గౌరి, నీవు తల్లి లేదని బాధపడుతున్నావా?
అన్నయ్య,
తల్లి ఎక్కడున్నా వెతికి పట్టుకొచ్చి నీ గొప్ప చెప్తున్నాను చెల్లెలా.
చాటుండా జాలాయిగా నేను ఇప్పుడు పరిసేరా. నేను ఏ చోటికైనాను ఎగంబే పోయేదా పరిసేరా. అన్నయ్య, నేను మాత్రం ఇక్కడ ఉన్నాను, ఎక్కడన్నా వెళ్ళిపోతున్నాను.
ఓహో చెల్లెలా శ్రీయాల గౌరి, చెల్లెలా నన్ను వాసి పోతావా, నన్ను వాసి పోతావా నా ముందు చెల్లెలా గౌరీ వేగా. ఓ చెల్లెలా నన్ను వాసి పోతావా నా ముందు చెల్లెలా గౌరీ వేగా.
నీ కాడికి రాను అన్నయ్య.
నిన్ను కన్న తల్లి కొరకు, కన్న తల్లి కొరకు కష్ట పెట్టి నమ్మ గౌరీ వేగా. ఓ చెల్లెలా, నిన్ను మాత్రము తల్లిని జాడ నువ్వు తల్లిని వదిలిపెట్టినవని మాత్రము నిన్ను కొట్టి తిట్టమాట వాస్తవం చెల్లెలా.
అన్నయ్య,
నన్ను పాచిపోవడం నీకు న్యాయము కాదమ్మా.
నా తల్లి గురించి మరి ఎన్నో అంటివి పరిసేరా. నా తల్లి గురించి మరి ఎన్నో అంటివి పరిసేరావా. మనసుకు బలగలిగే మరి ఎట్టా ఉందురా పరశురామా. అన్నయ్య, నా మనసులో చాలా బాధ కలిగినది, నీ కాడ కూడా ఉన్నాను, నేను ఎక్కడన్నా వెళ్ళిపోతున్నా.
ఓ చెల్లెలా, నేను అను మాటలు మాత్రము నీకు చాలా బాధ కలిగించేమి. ఓ చెల్లెలా, చింత చేయకమ్మ, చింత చేయకమ్మ నా చెల్లె వినవమ్మ గౌరీ వేగా.
మాత్రం రానన్నయ్య.
ఆ చింత చేయకమ్మ నా చెల్లె వినవమ్మ గౌరీ వేగా. నీవు అంతా మరచియు నీవు అంతా మరచియు నీవు ఆనందముగా యుండు గౌరీ వేగా. ఓ చెల్లెలా, నేను అన్నందుకు బాధపడుకుంటూ నువ్వు వెళ్ళిపోకు చెల్లెలా, అవన్నీ మర్చిపోము.
అన్నయ్య,
నేను మాత్రము
వెళ్ళి దాము నీకు తోడ పరశురామా. సోదరనీయరము వెళ్ళి దము నీకు తోడ పరశురామా. నా పరశురాముడు మరియు గదవుడింకా పరశురామా. అన్నయ్య, నువ్వు చెప్పినట్టుగా నేను ఇక్కడనే ఉంటున్నాను.
ఆ చెల్లెలా,
అమ్మని మాత్రం తీసుకురాము.
సరే, నా మాట ప్రకారంగా మాత్రము నీవు నా వద్దనే ఉంటున్నావా చెల్లెలా?
అన్నయ్య.
సరే, ఆ విధముగానే పోయేదాను.